టెన్షన్ ఎవరి టెన్షన్ వాళ్ళకుందా?
అదే కదా, అంతా మేమే ఇద్దరు మేమే గెలుస్తూ ఉంటున్నారు. రాజకీయ శిబిరాల్లోనూ వాళ్ళని బలపరిచే మీడియాల్లోనూ కూడా స్తబ్దత కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వర్మ, ఇన్ని రోజులు మనం చూసిన ప్రచారం ప్రకారం మీరు ఈరోజు ఎవడైనా బ్యానర్ పెట్టాడా దూసుకొస్తున్న ఇది తన్నుకొస్తున్న ఇదని ఎవరు పెట్టట్లేదు.
అవును. హ్మ్. సుడిగాలిలాగా చుట్టేస్తున్నా.
లేదు, చాలా పరిమితంగా అలా అలా చేస్తున్నారు. నేను బాగా ఎక్కువగా కాంట్రవర్షియల్గా ఉండే ఒక పత్రిక చూసా, ఇటు ఒక చిన్న హెడ్డింగ్ అటు ఒక చిన్న హెడ్డింగు. కాకపోతే ఈరోజు అదనంగా ఏంటంటే టీడీపీని బలపరిచే వాళ్ళు పోలింగ్ పెరగడం పట్ల సంతృప్తి చెందుతున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఒక సర్వే ఆయన చెప్పే ప్రకారం పోలింగ్ 2% పెరిగితే అది కూటమికి మేలు చేస్తుందని ఆయన ఒక మాట చెప్పాడు. అయితే పెరిగిన వెంటనే అటే పడ్డాయని ఎలా చెప్పగలుగుతారనే ఒక పెద్ద ప్రశ్న కూడా ఉంది.
అవును.
ఈ విషయంలో మనం మొన్న మాట్లాడిన దానికి కూడా మనం ఆడియన్స్ దగ్గర వచ్చిన ఆదరణ చూసాం కదా, యూట్యూబ్లో అది ట్రెండింగ్ 1లో నిలబడింది.
అవును. అవును.
అంటే మనం అన్ని పార్టీలు ఎలా ఆలోచిస్తున్నాయి అనేది దాంట్లో చెప్పాము, డిఫరెంట్ క్యాంప్స్. కాబట్టి ఈరోజు కూడా నేను మాట్లాడా యాక్చువల్గా ముఖ్యమైన వాళ్ళతో, కొంచెం పర్లేదు మేము 90-95తో అయినా బయటపడతాం అన్నదే అధికార పార్టీకి ఇప్పటికీ వాళ్ళు చెప్తున్న మాట.
హ్మ్.
ఇంకోవైపున ప్రతిపక్షం ఏమంటే ముఖ్యంగా తెలుగుదేశం హోప్ ఉంది చూడాలి ఇట్లా వాళ్ళు మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇంకోటి కూడా చూసాను నేను, నిన్న కూడా మనం మాట్లాడాం, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు వారణాసి వెళ్ళారు.
అవును.
వారణాసిలో వాళ్ళు మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి రావడానికి కావాల్సిన మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నాం ఇంతవరకే చెప్పారు అక్కడ వాళ్ళు. భయంకరంగా తంపింగ్గా why not 170 160 ఇట్లాంటి వాళ్ళు ఏం మాట్లాడలేదు. కొంచెం ఆచితూచి మోదీ మూడోసారి వస్తాడనేది బల్లగుద్ది చెప్పారు. కానీ ఈ విషయానికి వచ్చేసరికి కొంచెం జాగ్రత్తగానే మాట్లాడారు. కనీసంగా మెజారిటీ వస్తుందని మేము అనుకుంటున్నాము ఆ పద్ధతిలో చెప్పారు.
మీరు ఈయన చెప్పినట్టుగా అధికార పార్టీ 95 సీట్లతో ఖచ్చితంగా ఫామ్ చేస్తాం గవర్నమెంట్ అన్నది ముఖ్యులు చెప్పిన మాట. వీళ్ళ శిబిరంలో సార్ వాళ్ళు ఏమైనా చెప్తున్నారా? ఇన్ని ఇన్ని రావచ్చని?
వాళ్ళలో రెండు వాయిస్లు ఉన్నాయండి. టఫ్గానే ఉంది, 50-50 టఫ్ ఫైట్ ఇచ్చాము అని. రెండోది మాకు 130 130 వస్తాయి అని ఒక వర్గం ఇప్పటికీ చెప్తుంది.
హ్మ్.
130 వస్తాయి మా దగ్గర పక్కా లెక్కలు ఉన్నాయని. ఈ 130 అనేది అది వరకు నుంచి ఉన్నది కొనసాగింపు కోసం చెప్తున్నారా లేక అంటే అవసరం లేదు నిజానికి.
హ్మ్.
ఈ విషయాలు 3 రోజుల కిందట మాట్లాడలేదు కదా, ఎందుకు మనం ఇన్ఫ్లుయెన్స్ చేయాలని.
అవును.
కానీ టఫ్ అని చెప్పి ముఖ్యమైన వ్యక్తులు ఇప్పటికి కూడా 50-50 అని అందుకనే మీడియాలో కూడా ఎక్కువ హైప్ చేయకండి.
హ్మ్.
ఎందుకంటే అవి ఊరుకున్న సోషల్ మీడియా టైగర్స్ వచ్చి ఉండాలి కదా ఇప్పటికి.
అవును.
రెచ్చిపోయి పోలింగ్ జరుగుతున్న రాత్రి కూడా వీడియోలు పెట్టేవాళ్ళు, లేకపోతే రూల్స్ వయలేట్ చేసి మరి గెలుస్తున్నాం అని చెప్పిన వాళ్ళు గెలిచామని చెప్పాలి కదా ఇప్పుడు.
అవును.
గెలిచామని చెప్పాలి కదా.
సో అంత చిక్కట్లేదు ఎవరికి విజయం.
అంతొకటి నువ్వు కమిట్ కాదలుచుకోలేదు. ఇప్పుడు వాళ్ళు ఫ్యాన్ సునామీ అని పెట్టుకున్నారు. సునామీ మేము రాబోతున్నాము, 4వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తాం ఆ స్థాయిలో చెప్తున్నారు. అట్లాంటిది చెప్పకుండా ఉండటం మంచిది. అధికారంలోకి వస్తాం అంతవరకే వాళ్ళు చెప్తున్నారు.
సరే, ఇక్కడ
ఇప్పుడు అమిత్ షా ఇంటర్వ్యూ ఉంది ఈరోజు. ఇంకా ఎన్డీఏ అయిపోయాయి, ఎన్నికలు అయిపోయాయి కాబట్టి ప్రాధాన్యత లేదు. కానీ మీరేమో ముస్లింలకు రిజర్వేషన్లు ఉండవన్నారు, చంద్రబాబు ఏమో ఉంటాయని చెప్పారు. ఎలా కుదురుతుందంటే అది చంద్రబాబు అభిప్రాయం అంతే, అది రాజ్యాంగ రీత్యా రాజ్యాంగ విరుద్ధమైంది, అది కుదరదు అని చెప్పాడు ఆయన. ఈరోజు హిందువుల సంగతి చెప్తున్నా నేను.
సో ఎన్నికలు అయిపోయింది, లేకపోతే ఇదో పెద్ద రచ్చే.
అయిపోయాయి ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి రాజ్యాంగ విరుద్ధం ఆయన ఏదో చెప్పాడు, అది వాళ్ళ విధానం ఎన్డీఏ విధానం అనేది ఇక్కడ. కాబట్టి ఈ ప్రశ్నలు అక్కడ కూడా ప్రభావం చూపించి ఉండాలి. జనసేన నాగబాబు ఎంత మెజార్టీ వస్తుంది అనేది ముఖ్యం కాదు అన్నాడు ఆయన. ఎంత మెజార్టీ వస్తుంది అనేది ముఖ్యం కాదు, ప్రభుత్వం ఏర్పాటు ముఖ్యం అన్నాడు. అంటే దాంట్లో కూడా పెద్ద ఇది కాదు అనేది మనకు అర్థమవుతుంది కదా, అది పిఠాపురంలో కానీ ఇక్కడ కానీ. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి స్పందించడం అంటారు చూడండి. పోనీ వాళ్ళు అక్కడికి వెళ్ళారు, ఇక్కడ యువరాజు వీళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా, మరి వీళ్ళు ఈ పాటికి పిలిచి మాకు లెక్కలు వచ్చేసాయి, థంపింగ్ వస్తున్నాము ఈ పద్ధతిలో మాట్లాడట్లేదు కదా.
అవును, నిన్న పిఠాపురంలో అయితే సెలబ్రేషన్స్ చేసుకున్నారట జనసేన.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉంటుందని అంతవరకు అది మాత్రం ఉంది. ఆ మిగిలిన చోట్ల మరి మిగిలిన జన సైనికులు, జనసేనానికి సంబంధించిన వాళ్ళు చేసుకున్నారు.
అవును.
కాకపోతే ఒకటి, అల్లు అర్జున్ మీద కాదు నా ట్వీటు, మనోడు కాదు పగోడే, ఏది మనకు వ్యతిరేకంగా మన వ్యతిరేకులతో చేరేవాడు మనోడైనా పగోడే, మనతో కలిసి వచ్చేవాడు పరాయోడైనా మనోడే అని ఒక ట్వీట్ పెట్టాడు కదా నేను నాగబాబు.
అవును
ఇది అల్లు అర్జున్ గురించి పెట్టిందని పొద్దునుంచి చాలా దుమారం రేగింది.
అవును, పెద్ద ఎత్తున అవుతున్నది.
ఆయన సాయంత్రానికి ఏదో నన్ను అలా ఆ కాంటెక్స్ట్లో నేను చెప్పలేదు, అది ఆయన గురించి కాదు అన్నాడు. మరి ఇంకా రెండో పగోడు ఎవరో తేలాల్సి ఉంటుంది ఒకటి. రెండోది ఒక విధమైన అన్ఈజ్ తెలుస్తుంది కదా దీని మీద, ఇలాంటి అదొకటి మెజారిటీ ఎంత వస్తుందో పెద్ద సరిగ్గా అది లెక్కలో కాదని చెప్పడం, ఇవన్నీ ఈ స్తబ్దతలో భాగాలు అనుకోవాలి మనం.
సరే, ఇక్కడ ఒక విషయం, మీరు ఏదైతే వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలు వాళ్ళ ఆలోచన 95 సీట్లతో మేము గెలుస్తాం, అధికారం చేపడతాం, అదే అధికారం చేపడతాం.
అంటే మినిమం
కానీ why not 175 నుంచి 95 అనడంలో ఆంతర్యం ఏంటి? వీళ్ళు 130 140 అని అంటే
రెండు విషయాలండి. Why not 175 అనేది క్యాప్షన్, అది ఎలక్షన్ క్యాప్షన్ అనేది క్యాంపెయిన్ క్యాప్షన్ అనేది అందరికీ తెలుసు.
క్యాంపెయిన్ క్యాప్షన్, అది.
150 సీట్స్ ఒకసారి వచ్చాయి, కానీ ప్రతిసారి నేను why not 175 మీద నిజానికి ఫస్ట్ డేలోనే ఒక పోయం రాశాను, మళ్ళీ తర్వాత చూపిస్తానండి.
అందుకనే అది రెండోది, మాకు 80 సీట్లలో మేము అభ్యర్థులు మార్చాం అంతే కదా జగన్ చెప్పేది.
హ్మ్.
ఎందుకంటే అక్కడ వ్యతిరేకత ఉందనే కదా.
హ్మ్.
దాదాపు ఎంపీ సీట్లను పక్కన పెడితే కూడా ఒక 70 మంది దాకా ఎమ్మెల్యేల అభ్యర్థులు మార్చారు. అంటే ఈ 70 మంది మీద ఎమ్మెల్యే యాంటీ ఇంకంబెన్సీ ఉంది అనేది వైసీపీ అఫీషియల్గా ఒప్పుకున్న విషయం. కొన్ని సోషల్ ఇంజనీరింగ్ కోసం చేసినా కానీ అప్పుడు కూడా మనం మాట్లాడాం ఏమని, ఎమ్మెల్యేలు అంతమంది మీద అసంతృప్తి ఉంటే ముఖ్యమంత్రి మీద ఉన్నట్టు కాదా లేదా ప్రభుత్వం మీద ఉన్నట్టు కాదా అని కూడా క్రాస్ చేసాం.
అవును. హ్మ్.
అదేం లేదు, అందుకనే మేము తర్వాత బ్రహ్మాండంగా చేసామని వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు we have to అది అవన్నీ ఇప్పుడు రేపు కౌంటింగ్లో మనకు తెలుస్తాయి కదా. బట్ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కొంత స్థానిక వ్యతిరేకత ఉంది అన్న విషయాన్ని వైసీపీ మరి 150లో స్థానిక వ్యతిరేకత ప్రకారం 20-30 అట్లా తీసేస్తే తగ్గుతాయి కదా, అందులో డౌట్ ఏం లేదు.
అవును. హ్మ్.
ఇంకా మూడోది 95 నిన్న నాకు ఒక సర్వే అని చెప్తున్నాడు, 95 నుంచి 110 వరకు వస్తాయండి. రేపటికి ఆ పోస్ట్ పోలు, ఎగ్జిట్ పోలు వాటి అన్నిటివి ఆ పనిలో ఉన్నాయి ఈ సంస్థలు, ముఖ్యంగా ఒక సంస్థ దాంట్లో వస్తే ఈ విషయాలన్నీ స్పష్టమవుతాయి.
హ్మ్.
ఏదైనా government will be formed 90+ అనేది అయితే ఢోకా లేదు అన్నది వాళ్ళు అంటున్నది వాళ్ళు కానీ ఈ సర్వే వాళ్ళు కానీ.
హ్మ్.
కేటీఆర్ కూడా మరి ఆయన ఎందుకు ఆయన ఒక ప్రకటన చేశాడు వచ్చేస్తుంది ఈ పద్ధతిలో.
హ్మ్.
సజ్జల చెప్తూనే ఉన్నాడు అనుకోండి, సజ్జల పోలింగ్ అవగానే చెప్పాడు, ఇంకోటి చెప్పాడు.
అవును.
తెలుగుదేశం వాళ్ళు కూడా చెప్పలేదని కదా, చెప్పేవాళ్ళు మేము వస్తున్నాం మాకు అనుకూలంగా ఉంది సంకేతాలు ఉన్నాయి అంటున్నప్పటికీ నేను అంటుంది ఒక అధికారంలో ఉన్న పార్టీ కొనసాగడం కొనసాగకపోవడం మళ్ళీ తిరిగి వస్తే బోనస్ అంతే కదా.
హ్మ్. అవును.
ప్రతిపక్షంలో ఉండి ఎలా అయినా రావాలని ఫైట్ చేసిన పార్టీ ఎక్కువగా క్లెయిమ్ చేయాలి కదా అంతకుముందు.
Correct.
That is what that kind of enthusiasm euphoria అయితే కనిపించట్లేదు. జాగ్రత్తగా ఉండాలనుకున్నారేమో మనకు తెలియదు, కానీ కొంచెం అతి
హ్మ్.